ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ముదిగొండ మండలం బాగుపడట్లేదు.
ఉమ్.
ఏంది మేమైతే వందల సార్లు ఇళ్ళ కోసం పెట్టాం, ఏ ప్రభుత్వం కూడా మాకు ఇల్లు ఇవ్వలేదు. మేము ఇరవై సంవత్సరాల నుంచి రెంటుకుంటున్నాం. మాకు అసలు ఎన్నిసార్లు పెట్టినా కూడా ఇల్లు రావట్లేదు. ఇల్లు ఉన్న వాళ్ళకి ఇల్లు ఇచ్చారు ముదిగొండ మండలంలో.
ఉమ్.
మరి రాజకీయం ఏం చేస్తున్నారో ఏమో. మరి భట్టి గారు అయితే మంచి పనులు చేస్తున్నారని తెలిసింది. మాలాంటి వాళ్ళని కొద్దిగా గుర్తుంచుకొని ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తే కొంచెం ప్రజలు బాగుపడతారు. కానీ ఈ ప్రభుత్వం అయితే కొంచెం పర్వాలేదు, కానీ ఈ గ్రామాలలోకి రావట్లేదు, గ్రామాల్లోకి అందట్లేదు.
ఉమ్. గ్రామంలోకి అందట్లేదు. ఉమ్.
అంతా రాజకీయం చేస్తున్నారు, అందరు దొంగలే, పక్కా చెప్తున్నా నేను.
ఉమ్. ఉమ్.
అందరు దొంగ రాజకీయాలు చేస్తున్నారు. దొంగ రాజకీయాలు మాత్రం పనికిరావండి. నిజాయితీగా చేయటం నేర్చుకోండి. ఈ ముదిగొండ రోడ్లు బాగా చేయటం నేర్చుకోండి. నేను ఎవరిని నిందించట్లేదు, చెప్తున్నాను అంతే, నా అభిప్రాయం చెప్తున్నా.
ఉమ్.
ఏంది
ఎట్లా అంటే మహిళలకు ఫ్రీ బస్ ఎట్లా ఉంది?
మహిళలు ఫ్రీ బస్సు పెట్టారు కానీ ఫస్ట్లో అయితే బాగా గొడవలు పడ్డారు, కానీ ఇప్పుడైతే కొంచెం ఫ్రీగా ఉంటున్నారు.
ఉమ్.
ఫ్రీ బస్సు పెట్టడం మంచిదే, కాదనట్లేదు.
ఉమ్.
దానివల్ల కొన్ని కొట్లాటలు జరిగినాయి. ఈ బస్సులలో హౌస్ఫుల్ అయిపోవటం, బస్సులు ఇంకొంచెం పెంచితే బాగుండిద్దని మా లేడీస్ అభిప్రాయం.
ఓకే.